అలుగు రాదు. అది ఇంటి నేను ఎక్కువ మరిస్తానన్నాడు. అయ్యో దేవుడా, అయ్యో దేవుడా, అలుగు తల్లి నాడు అటు ఇటు లోటలు తెచ్చిండు. అటు ఇటు వారం వచ్చిండు. అదో అదో లోటు ఇదో లోటు మరిచిండు. అది అట్లా అయిపోయిందా? అట్లా మాట
నాకు తినబుద్ధి అవుతలేదా?
నేను తినబుద్ధి అవుతాను కానీ
తినబుద్ధి అవుతుంది కానీ కూర్చున్నా అంటే నోట్లో పోతుంది.
ఇంకా అన్నమన్నాడు నమ్మండి.
అంటే పోలేదు.
ఓ లల్లి, ఓ ముసలా పోయి లల్లి రాను వానికి గింత దాకా నానే కూర్చోనా? అది ఇక్కడ కూర్చోరా?
మూడు ఇక్కడ తిరిగిందా? పని
అయితే కలవు తినబుద్ధి అవుతుందట. ఈ మొండి అన్నం అన్నాడు కదా కూర్చున్న కాడ
అడుగు మరి.
మొండి కొద్దిగా అన్నం అంటారా?
అవ్వా బల్లా గడ్డపాతలు వదిలేసి బెదిరిస్తాను అవ్వా.
ఆగు నీ బాధ్యత ఆగు ఆగు ఆగు.
అట్లయితే అయ్యో
అయితే కళాల ఎట్లా అన్నం ఏమని అంటారా?
ఓ నువ్వే అంటు బుక్కర ఆడికాడు సరి సరి పెట్టరాదు.
దానికన్నా ఎవరు అంటారా? ఎవరుకో నా పిల్లలు మహిళ సంఘం మీటింగ్లో పోయి పోతేనే నేను హోటల్లో తిన్నా పాపది. కానీ ఆ నాకు భూమి ఎక్కడండి వస్తుంది?
సరికి సరి పోయి ఏం కాదు
ఏ సర్జరీ పోతే ఒక్కనాడు రైస్ కుక్కర్లో పెట్టు పెట్టుకొని అనుకోమంటేనే నీళ్ళు తక్కువైనందుకు నా రైస్ కుక్కర్ మొత్తం మారిపోయింది.
పోయ్యా. ఇగో నీళ్ళు అన్న బియ్యం కడుగు.
ఓ నువ్వు చెప్తాను నేను చేయన్నా?
బియ్యం కడిగి చెప్తా చెప్తా అంతమంది
కూతున్నా కాడ చెప్తావా? కూతురు కాడ చెప్తావా? ఆ చెప్తా. అయితే గంజు తేవాలి.
కాదే
అయితే ఎన్ని కిలోల బియ్యం పోయాలి? నీకు రెండు కిలోలు రెండు పోసిన
నాకు ఒక గిలాస నీకు ఒక గిలాస పోయి రెండు గ్లాసులు పోయి
ఆ రెండు కిలోలు పోసిన.
ఇట్లా పెట్టి చూడు.
ఏది నీళ్ళు పోయా? నీళ్ళ ఎక్కడ పోయాలి?
నీళ్ళు పోయి మూడు మూడు మందం పెట్టు.
పోయి మూడు గిట్ల మంది రావాలి. ఆ నీళ్ళు పోసిన ఆ మూడు గిట్ల మంది ఉన్నాయి.
ఇట్లా పెట్టి చూడు. మూడు రా ఉన్నాయా? ఆడికాడికి గంజి పెట్టు.
ఇది కొంట పోయి పొయ్యి పెట్టాలి.
గంజి తీసుకుపోయి పొయ్యి పెట్టు.
పొయ్యి కింద మంట పెడితే ఇక్కడ
ఇక ఇక్కడికి పొక్కలు పడి అవుతుంది.
అంటే అట్టేసారు అన్నావా? అంటే దీని అంపు లేదు.
అంకు లేదయ్యా, మూడు గిట్ల మందం పెట్టు.
సరి సరి అంటారు.
అయ్యో దేవుడా, రాజు నర్మద రాజు, రాజు నర్మద రాజు, గంజు పట్టుకొని మూడు పూటలు
మూడు గిట్టలు మూడు రాగా పట్టుకో పట్టుకో పట్టుకో.
ఇక అయ్యో దేవుడా, పొయ్యి మీద గంజు గంజు పెట్టినాడు, పొయ్యి కింద కట్టే, పొయ్యిల కట్టెలు పెట్టే
పోయా ఆ పొయ్యికి రెండు రెండే రాళ్ళు ఉన్నాయా?
పొయ్యి లేచిపోతుంది.
అయ్యా
ఇక్కడ ఇక్కడ అన్నది బొక్కలు పడ్డదా?
రెండు రాళ్ళు
మరి ఏందే నువ్వు తింటావా? నాకు
అయ్యా ముత్తాతయ్య అన్న పెట్టి మాడికాయ బద్ద చేసి పట్టుకొని మాడికాయ పెట్టుకో.
నీకా అందులో బద్దే అన్న మాడికాయ బద్ద వేసి పట్టుకొచ్చుకుంటావా?
వస్తాను రాదురా.
నీకు ఉడికింది ఆశలు కావాలంటే దీనికి మాడికాయ బద్ద వేసి పెట్టాలట. నీ ఎవరు చచ్చినా మరి తాగు. నా కళ బతకాలి.
అయ్యా నేనుంటే నీకు తీర బాధ్యత.
ఆకు నువ్వు లేకుండా మరి నా కళ బతకాలి. కళ అవ్వగాదే తీను, అవ్వగాదే తీను, నాన్నగాదే తీను.
ఓ
వల్ల
అద్దు చేసేది నాకు
వల్ల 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 అని అంటాంది, వల్ల వల్ల అని అంటాంది, అంతకంతా తింటాంది, వల్ల వల్ల అని అంటాంది, అంతకంతా తింటాంది. అవ్వగాదే తీను, నాన్నగాదే తీను, బుజ్జిగా అయ్యో కక్క కక్క బుజ్జిగాదే తీను, నా చిట్టిగాదే తీను, వల్ల వల్ల అని అంటాంది, అది అంతకంతా తింటాంది, అంతకంతా తింటాంది.
అంతకంతా తింటారు, అంతకంతా తింటారు.
మీ అక్కదొక్క బుక్క, మీ చెల్లెదొక్క బుక్క, నీదొక్క బుక్క, ఇది ఆఖరి బుక్క బామ, ఇది నా బుక్క బామ, ఈత బుక్క నేను తిన్నావా?
అక్కదొక్క బొక్క, చెల్లెదొక్క బొక్క, నీదొక్క బొక్క, అక్కడ బుక్క బామ, నా బుక్క బామ, ఇంత బుక్క నేను
కానీ ఇంకేమైనా ఉన్నాయా?
ఓ
ఇలా ఉందా?
అలా అన్నదా మనం
ఏంటిది ఉన్న కాడ కూర్చి పెడితే చెక్క తిన్న తింటివి.
ఇంకేముంటే
కానీ ఒక మాట, నా మీద చల్ల పడితే నవాబుతో జవాబు కొట్టవచ్చు, నా మీద చల్ల పడితే నవాబుతో జవాబు కొట్టవచ్చు.
మంచిగా అయిందా? ఊరికన్నా కదా మంచిగా ఉన్నది.
కాబట్టి బామ ఇగో మెల్లగానే మెల్లగా నేను పడతా, ఆసరా పడతా, ఇంకా చేయాలి, నేను ఆసరా పడతా, మెల్లగా పడతా.
అయ్యా కలసం దగ్గర పోవాలి కాలు
ఏంది ఇది ఇంట్లో పోడు, ఇదే ఇంట్లో పోడు
అయ్యా లావట్టలేవు అది కాదయ్యా, కాళ్ళ కాలు పోటీ పెట్టి చేతులు పెట్టి లావడితే లేదు
అట్లా. ఓహో అట్లా పోటీ పెట్టి లాగుతాను.
నీ యాభై
గట్ట నేర్పుతావా అయ్యా?
నీ అబ్బా నాకు తెలియదా కాలవని.
మా చెల్లె కాళ్ళ పోటీ పెట్టి గట్ల లావట్టాలి.
ఇట్లా పోటీ పెట్టి లాగుతానా? ఇట్లా ఇట్లా పోటీ పెట్టానా? ఆగు ఆగు మెల్లగా మెల్లగా ఆగు ఆగు సాతగాని పాప ఇగో మెల్లగా ఆ రెక్క అటు జాడి, అటు జాడి, మెల్లగా ఆ జాడితున్నావు. ఈ రెక్క ఇటు జాడి, జాడిస్తున్నావు. అర్థం కాదు.
ఆ కాలు దత్తత
ఆ కాలు అటు జాడి, ఈ కాలు ఇటు జాడి. నన్ను
అయ్యో తన్నన తన్నింది జాడి
అన్నాను అదే జాడి అనేది జాడి
ఏ
తలిగింది.
నిన్నంత నానయ్య
నన్ను అన్న నన్ను అంటదా? నాదే తప్పు. ఇటు దాడి వల్ల నేను పక్క జరగద్దా? ఆడి దాడితే దాడి కాలు కిందనే ఉంటుంది.
నేను చెప్పినప్పుడు తీసుకుంటా.
ఇటు దాడిచ్చేది జాడితే జరిగిందా అనో ఈయన అనుకుంటాడు.
ఆ జాడిచిన
కలవతే అనుకున్నది నేను అన్ని పడతాను నర్మద రాజు విడిచిపెట్టి ఎట్లా రాజు నర్మద రాజు.
అయ్యా అయితే
అయ్యా ఇప్పుడు నేను నీళ్ళు పోసుకున్నా.
ఉడుకుని లచ్చాలి నీళ్ళ నీళ్ళు బతికిపోతే మన దగ్గర ముత్తు ముత్తు మాత్రం వస్తుంది కాదే.
కాదు కాదయ్యా, నేను నిలదప్పిందయ్యా.
ఏడాదికి పన్నెండు నెలలు, అలా ఏ నెల తప్పినావు అంతకంటే లెక్క పెట్టు.
గట్ల కాదయ్యా,
జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. అలా తప్పింది లేదు.
కాదు గట్ల కాదయ్యా, నేను రెండు జీవితం మనిషి.
అవ్వ నీ పని అయ్యావు. రెండు జీవులుంటే ఒకటి వేయిన ఒకటి అక్కడికి వస్తుంది.
నేను
ఇంకా వైఎస్ రాజశేఖర రెడ్డికి ఒక్క జీవి ఉంటేనే ఓ ఆయన హెలికాప్టర్ వేసుకొని పోయి నల్లమల గుట్ట గుద్దుకొని గుద్ద కదా గుట్ట గుద్దుకొని తట్టిండు.
గుడ్డ పెట్టి
నీకు రెండు ఉన్నాయి అనుకో, ఒకటి వేరే ఒకటి అక్కడికి వస్తుంది.
గుద్దుకోరే ఇగో గట్ల కాదయ్యా, నేను పుట్టతోటి ఉన్నా.
మమ్మీ మమ్మీని
నేను మమ్మీ అయితే నువ్వు డాడీ అవుతున్నావు.
ఎంత
నేను మమ్మీని, నువ్వు డాడీ.
అబ్బాయే పుడతాడు అతను నాన్నలాగే ఉంటాడు. నీ ఎవ పుత్త సేపు పోతే కదా నా ముచ్చట ముగ్గు.
అయ్యా కొడుకులు పుట్టా అయ్యా తమిళ అంటాడు.
నిజం నిజం వాడన వాడు నిజం అన్నదో. ఎందుకే కళావతి అంటే ఇవాళ మనం ఇక్కడ కూలినాడు కాపులు చెత్తిన గర్భవతిని ఈ ముచ్చట అక్కడ పోయి ఇక్కడ పోయి నీ భార్య శ్యామలదేవి తెలిసేది ఉంటే నా చీకే అంటదో నీ ముక్కే అంటదో నలుగుట్ల వినిపించి మన ఇద్దరి సీజపున వచ్చింది నీ భార్య శ్యామలదేవి. ఓ నాదా, మన ఇద్దరి మధ్యలో అడ్డుగోడు ఉన్నది.
ఇద్దరి మధ్యలో ఒక అడ్డుపోటు ఉన్నదయ్యా, నీ భార్య శ్యామలదేవి.
అడ్డుగోడు అంటే ఎవరు? అరే నిజమ్మ అంటే మరి ఈ ముచ్చట అక్కడ ఇక్కడ పోయి దబ్బ దాన్ని తెలిసింది అనుకో, శ్యామలు లేకుంటుందా? నీ నీ సిగ్గగా తిరిగితే నాలుగు రోజులకు మళ్ళీ పెరుగుద్ది.
నా ఇక నీ మళ్ళీ పెరుగుతుంది,
తప్పన నన్ను కత్తికాడి పిలిపించి పది మందిని పిలిపించి నన్ను సీచెపను కొట్టి నా పరిత తూతూ అని ఉంచుతున్న ముఖం కనబడుకుంటూ అవుతుంది.
మళ్ళీ నీ విలువ ఉంటుందా?
అందులో ఎందరు రోగపోలు ఉంటారో, ఎవడు సొంటోడు ఉంటాడో.
దమ్ములోడు చేనేకులోడు పుట్టారోగపోడు
దగ్గరోడు దమ్ములోడు అంబారు వేసుకున్నాడు తెలియదుగా.
కానీ మరి ఎట్లా కావాలి? ఈ అడ్డు కూడా ఎట్లా కావాలి
అందుకొరకే ఇక నీ విలువ నా విలువ పోకుండా ఉండాలంటే మనకి యువరాన్ని ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలి.
ఉండాలంటే
యువరం ఉంటే ఈ రెండు దెబ్బలు ఆపించుకోవచ్చు, ఈపు కట్టుకుంటే రెండు దెబ్బలు పెట్టక నాలుగు దెబ్బలు పెట్టినా ఓర్చుకోవచ్చు. అందుకొరకు ఒక ముచ్చట, ఇగో ఈ ఇన్ని రోజులు అయితే ఇంటికి పోలే. నువ్వు ఇంటికి పోగానే నీ భార్య ఎటు పోయినామంటే ఎటు పోయినా అంటే ఏం చేయాలి?
మెల్లగా అంటది.
కదా అబద్ధం ఆయన అతికినట్టు ఉండాలి.
ఇవాళ నువ్వు ఇంటికి పో.
అబద్ధం ఆయన అతికినట్టు ఉండాలి.
సరే నువ్వు చెప్పు, నేను ఆడతా.
ఇక నీ భార్యతో ఏమని చెప్పన్నా, ఓ తూర్పు దుర్గాపతి రాజులకు పంచాయతీ పడితే అవు అక్కడ దాకా పోయినా ఇన్ని రోజులు బట్టి ఆడ పంచాయతీ తెంపినా, పంచాయతీ తెంపితే నా భక్తి మెచ్చి, నా బుద్ధి మెచ్చి, నా జ్ఞానం మెచ్చి వాళ్ళు అందరూ నాకు సన్మానం చేసిరు. సన్మానం చేసేటప్పుడు అన్నారు కానీ నీ కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటే నాకు పది మంది నమ్ముక పడుతుంది కొడుకులు బిడ్డలు అని అంటే వాళ్ళు అన్నారు కదా, మీ ఊళ్ళోనే ఉన్నారు ఊరు బయట కాటిబా చిన్న శివారపల్లిలా కాటిబాబు శంకరాడు ఉన్నాడు. ఆ శంకరయ్య పట్టు రాస్తే గ్రహాలన్నీ కడదలిగిపోయి కడుపు పడుతుందని నీ భార్యను మెల్లగా ఒప్పించి మెప్పించి నువ్వు పాత గడి గోడల కాడ తీసుకొని రా. పాత గడి గోడల కాడ తీసుకొని భార్య వచ్చే వరకు నీ కాటిబాబు శంకర దగ్గర పోతా, కాటిబాబు శంకర్ గారితో చెప్తా,
నోరెంత పెడతావు?
మనకి లోనంత
లోనంత ఇచ్చి ఇక పాపం చేసినట్టు అన్ననాడు చూసినావా పట్ట రాసి పట్టు మీద వండబెట్టి ఏదో వేసి వేసి కాలువ కాలేసి పండుకోమని చెప్తా. ఇక రంగు వేసం కట్టి నీ భార్యను అన్నాడు.
నీ భార్య శ్యామలదేవిని కాడిబాబు శంకర్ గారి కంటగడదామన్నదో ఇక కానాడు కలవతి చూడవే అమ్మా మాయమ్మ.
నా మాట మంచిగా ఇప్పుడు మీరు అందరూ నా దిక్కు మాట్లాడు, మీ పింఛన్లు ఇప్పిస్తా నేను. మన సీఎం రేవంత్ రెడ్డి ఎవరు అనుకుంటారు? నా మీ మా హస్బెండ్.
అయితే కాడిబాబుల శంకర్ గారిని పాలు చేద్దాము నీ భార్యను. కాడిబాబుల శంకర్ గారిని కూడింది నీ భార్యను వాని కంట కడదాం. పీడ వార్త కోడి కొత్తదన్నదో ఇక మనం ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట అని ఎప్పుడు అన్నదో అగో అందుకే అన్నారు ఆడిది మాట్లాడితే గోడ పెట్టినట్టు, మొగోడు మాట్లాడితే దడిగట్టినట్టు. ఆడదాని ఆలోచన ఎంత ముద్దుగున్నదో. Thank you thank you thank you అన్నప్పుడు
హలో హలో బామ్మారి,
నేను బామడిని అవుతానే ఆడదాని ఆలోచిస్తే
ఆడవాళ్ళు కాలం వచ్చినా అలకలక్కో.
బావనవే బామ్మారి కానీ
అంతే, ఆడని కాలైతే అలకలక్కరట. అయితే ఆడల కాలైతే బామ్మ
ఎప్పుడు గామాటలు ఎప్పుడు ఎప్పుడు గామాటలు ఎప్పుడు రావన్న ఎప్పుడు విన్నాడు.
అరే అట్లా ఎక్కువ అంటారా?
అయ్యా నరమహారాజా, బంగారం వచ్చాడు తల్లిని కాడి కాపాడి కాడిబాబు శంకర పాలు చేస్తావా? ఈ ముచ్చట తల్లితో చెప్తాను అనుకుంటున్నాను. మాల రావన్న నువ్వు డిబేలు అంటారా తను కూడా అతనికేనా?
తుడికిన రావన్న దొంగలు దొంగలు దొంగలు. అగో దొంగ అగో ఓ కలవతి, వాడు ఎవడు అనుకుంటారు?
ఎవడు
వాడు ఎవడో కాదు, నా కింద ఉన్న మాల రావన్న. వాడు నేను చేసింది మొత్తం చూసిండు రావన్న. నేను చేసింది మొత్తం వాడు చూసిండు.
చూసినా
ఎట్లాగే మన ప్రారంభక తప్పదు.
మనదా?
వాడు ఎట్లా శ్యామలదేవితో చెప్తాడు, ఈ ముచ్చనంతా ఆడ చెప్తాడు. ఏ శ్యామలదేవిని పొద్దున పది మందిని పిలిపిస్తుంది. ఏ మన ప్రాణం ఒక తప్ప.
ఓ ఎట్టి మూడ కొడుకు, నీకు ఇవన్నీ తెలుసు కానీ ఒక్కటి తెలియదు అనుకున్నాను నేను.
ఏం చేద్దామే ఇప్పుడు? ఏం చేద్దామే ఏం చేద్దామే?
నీ విలువ నీ విలువ నా విలువ పోకుండా అగో పిసినకు ఇగో నీ విలువ నా విలువ పోకుండా
నీదే ఉండాలి, ఎగురు ఉన్నది ఏం లేదు. నీ నాకేం దొత్తలేదు అవతోటి
నీ లేదా ఇగో నువ్వు నా మాటను, నీ విలువ పోతే నా విలువ.
అన్న బెగరది వచ్చిందిగా. చెప్పు ఏంటి
ఇప్పుడు చక్క వాడు నీ చేతిగా పనిచేస్తాడు కదా, మానరాను కదా. చక్క ఒకవేళ నీ ఇంటికి పోయింది అనుకో, ఇదే రాత్రి అరే బుచ్చిడికే నీ లేని సమయాన్ని నువ్వు నా ఇంటికి ఎందుకు వచ్చినావు అని కాటిపాపల దగ్గర అవసరం లేగా ఈ రావణ కూడా నీ భార్యకి అంట కడతాడు.
గీ చీకవడానికి ఎందుకు వచ్చిన?
రంగేసన్నట్టు అయిపో. డబ్బులు ఇప్పుడు పోకుండా రాత్రి పోకుండా తెల్లారంగా వేయింది అనుకో,
ఇప్పుడు దొరసాని ఇంటి ద్వారా రేపు పొద్దుగా పోతాం దబ్బన వారు గుడిసె కాడి వాడు పోతాడు.
గుడిసె గాడి పోతే ఇగో నేను చెప్పిన అగ్గిపెట్టిస్తానా, అగ్గిపెట్టి ఈ గ్యాస్ నూనె తాళం ఇస్తా, ఇవి పట్టుకోపో.
ఎట్లా చెప్పు.
ఊరంతా ఉడుకు మాకినాక ఎక్కడో అక్కడ వండుకున్నాక ఏం చేయరికైనా ఇంటి ముందు తాళం వేయి, గొల్లెం పెట్టి తాళం పెట్టి ఏం చేయరికైనా గ్యాస్ అంతా వాడు గుడిసె ఆరు కమ్మలు ఏడుకుంటే గుడిసే వానికి కొడుకో విద్య మరి భార్య వాళ్ళు నలుగురు అందరూ అందరూ వండుకున్నాక ఈ గ్యాస్ మీద తీసి గుడిసె మీద పోసి గుడిసెకి అగ్గిపెట్టు. ఎలివేస్తున్నా కానీ బయటకు రాకుండా ఉంటుంది, మొత్తుకున్నా కానీ గొల్లెం తీద్దామంటే తాళం పెట్టి ఉంటుంది. అది నలుగురు పానం పోతుంది, వాళ్ళు చచ్చిపోతారు, మనం మంచిగా ఆడుకోవచ్చు పాడుకోవచ్చు. ఇక నా మాట మంచిగా ఇప్పుడు.
వాడితో బాడుగవాడు ఇన్న మాటలన్నీ మంటల్ని కాలి మసైతయా. ఆగు ఆడుంటే గిట్లుండాలి. Hello thank you.
Hello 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 బామ్మారి పెద్ద బామ్మారి.
గింత మంచి ఎవరు పెద్దలు మరి భగవంతున. సరే పర్వాలేదు ఏదన్నా కానాడు చూసినావా రాదు నర్మద రాదు. ఒకవేళ ఇప్పుడు రావన్న నా ఇంటికి పోతే నా పిల్లలకి నీకేం మంచి మాట రాకి సీకో ఏ పిల్ల వాడు ఇప్పుడు నా ఇంటికి పోయాడు అనుకో, నా పిల్లలకి నీకేం మంచి మాట రా, నేను లేనప్పుడు ఈ శ్రీకవరంగా నా ఇంటికి ఎందుకు వచ్చావని అదే రావన్న కంటగడతా నలుగురు తీసుకపోయి. ఒకవేళ ఇప్పుడు వారింటికి వాడు పోతే అద్దుమ్మ రాత్రి వాడి గుడిసెగాల పెట్టేస్తా. ఊరుకు దూరంగా ఉన్నది రావన్న గుడిసె, వారికి ఉన్నదే ఎకరం చిలక, ఎకరం చిలకల ఓ మూలకు గుడిసేసుకున్నాడు మాల రావన్న. అయితే వారికి ఊరుకు అంటువాడు లేకుండా దూరంగా ఉన్నది మాల రావన్న గుడిసె అని వీళ్ళు అనుకున్నారా? గాడు జనవా మాల రావన్న, అయ్యో రామో అయ్యో రామ దైవ రామ నేనేమో చేయదు రామ రామో రామ అయ్యో రామో అయ్యో రామ. రాజా నర్మద రాజా బంగారవతోని శ్యామల దేవిని భోగం కడవతి పాటలు పట్టుకొని కాటి బాబులోని పాలు ఎత్తావా? ఆ కాటి బాబాలోని పాలు వారి పాలు నువ్వు ఎత్తావా? ఈ ముచ్చట నేను పోయి శ్యామలదేవితో చెప్తా అనుకున్నాడు మాలరావన్న. ఆ వాడలానే మళ్ళీ రావన్న వస్తా ఉన్నాడే. శ్యామలాదేవితో చెప్తాను వచ్చే రావని అనుకున్నాడు. అరే ఇప్పుడు రాజు ఇంటికాడ లేడు, ఇప్పుడు పొద్దుగా పోతాను. ఒకవేళ నేను రాజింటికి పోతే దెబ్బ రోగం ఏమంటది, వీరికొండ దొరసానికి ఏం మంచి మాట రాజు ఇక్కడ అంటాడు. కానీ అట్లా కాదు, ఇప్పుడు పోను. ఈ ముచ్చట ఆ గోష్కల్లో ఆగరా ఇక మీరు ఈ ముచ్చట తెల్లటలకి పాసిపోయేదా బుద్ధిపోయేదా?
ఆగురు తల్లి.
ఈ ముచ్చట నా కడుపులుంటే తెల్లటలకి అది పాసిపోద్దా బుద్ధిపోద్దా? ఈ పొద్దుగా కానీ దొరసానింటికి ఎందుకు పోవాలి? రేపు తెల్లరంగా పోయి నీ భర్త నర్మదరాజు భోగం కలవతిని కూడిండు, కాటిపాపలు నిన్ను అట్టగడతాడట అని రేపు పొద్దుగా చెప్తా. రేపు తెల్లటలకి ఇది పాసిపోతా బుద్ధిపోద్దా అనుకున్నాడు మాల రావన్న. అటు పోయేటోడు వెనుక మరి గుడిసె వేడికి పోతానన్నాడు.
అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా సాయం చేసుడే చాలా పాపం అయిపోయి. మరి లంగే అంటారు, దొంగే అంటారు. ఈ ఆలదుడు దబ్బుని నింద బిడ్డ పరమ ప్రతివతరాలు ఉత్తమ ఇల్లాలు నా గుడిసెకాడి పోయి రేపు పొద్దుగాల నలుగురు పిలిచి నాలుగు మాటలు అనిపించి శ్రీ చెప్పున కొట్టిస్తానని మాల రావన్న వెనుకకు మరి గుడిసె వాళ్ళ వేడికైనా తాను వస్తా ఉన్నాడు. రాముడు రామ రామ అయోధ్య రామ. ఏడేళ్ల కొడుకు చంద్రశేఖర బిడ్డ ఇంద్రవ్వ. అందుకే అన్నారు మరి ఊరుకు బుచ్చగాడు వచ్చినా బుచ్చగాడైనా భూ అడకచ్చి అగో నాకు కొడుకులు ఉండాలి బిడ్డలు ఉండాలి అంటాడు. అడకచ్చినా కొడుకులు బిడ్డలు ఎందుకు అనుకోడు బుచ్చగాడు. ఏమి లేకున్నా కానీ అగో ఇద్దరు పిల్లలు చూడు అవనారంగా తండు మా మరి భార్య చూడు ముత్యాల వెళ్ళి అగో కొడుకు చంద్రశేఖర బిడ్డ ఇందురవ్వ.
కుడి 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 పొద్దుకోకి అగో రై రాకలి ఉంగి రాత్రి అవుతాను. అగో అప్పుడు చూడు వచ్చిన భర్తకు ఆ బిడ్డ అన్నం పెట్టి, మరి కొడుకు అన్నం పెట్టి,
బిడ్డకు అన్నం పెట్టి మరి ఇప్పటికైనా అప్పటికైనా పొద్దాక కట్టపడతాం. పొద్దుకి మనిషికి రంది ఉంటే అవ నిద్ర తక్కువ, రంది లేకపోతే నిద్ర ఎక్కువ. మరి రందున్న మనిషికి నిద్ర పట్టదే. ఎప్పుడు తెల్లారాలి ఎప్పుడు తెల్లారాలి ఎప్పుడు తెల్లారాలి మాలరామన్న నేను ఆ బిడ్డను ఇంత పది మందిలో పిలిచి వాని మరి ఇంత బండారం బయట పెడతా అని చూడు. పొద్దాక కట్టం వేసినోడికి మాపడికి కళ్ళంటుకుంటది. ఇట్లా చూడు ఆలోచించి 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 కొడుకు బిడ్డ చూడు అగో రాజుల మీద అగో ఎదల మీద చెయ్యేది చూడు. ఆలోచన పడకుండా ఆలోచన పడకుండా అప్పుడే కన్నట్టుకున్నది. ఎప్పుడైతే కన్నంటుకున్నదో అగో దుర్మార్గునికి నాలుగు బాటలు, మంచోనికి ఒక్కటే బాట. మరి అందుకే అంటారమ్మా ఇప్పటికైనా అప్పటికైనా మరి లంగకు దొంగకు నిండా నూరేళ్ళు రాస్తాడు. అయిన మనిషిని భగవంతుడు ఎక్కువ రోజులు భూమి మీద బతకనీయడు. పాపకారి వాడు చూడు నర్మద మహారాజు భోగము కలవతి మాట చూడు, అగో గట్ల చూడు, దాని మాటలకు చూడు, అగో బెల్లం కొట్టిన రవుతాయిండు. వాని ప్రాణము తీయాలని నిజం వీరితోనే బూడిద కావాలనుకున్నాడు.
మరి పండుకున్నాక ఇంటి ముంగడికి వచ్చి పడగడి గుంజి అగో తలుపుకు తాళం వేసిండు. నాలుగు దిక్కుల గ్యాసున పోసి గుడిసె మీద చూడు అగ్గి పుల్లకి గుడిసె మీద వారేసినాడు. గుడిసె అంటుకుంటది. బర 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 కొండ పొడుగు మంట మండదమ్మా. అమ్మ గుడిసె కాలబట్టి కాలబట్టి ఆది నారాయణుడా నారాయణు పాపగారి వాడనమ్మ అవరారా. ఆ గుడిసెకకి కూడా పెట్టినాడా. గుడిసెకకి పెట్టి మరి గుడిసెను ఎప్పుడు అంటూ పెట్టిండు. చెవులు కోసిన కుక్కలు ఎదిరిగినట్టు భోగము కళావతి మాలకు ఉరకని మీద కూడా గుడిసెగాలతంటే గుడిసెగాలి పొరకలంటుకొని పొరకలు గాలి వాదాలకు రగులుకున్నది కాదు. ఇక వాసాలంటుకొని బర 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 వాసాలు గాని అగో అగ్గి నిపుకలు పెట్టి పండుకున్న పిల్లల మీద అగ్గి నిపుకలు పడతంటే ఇక పండుకున్న పిల్లలు ఎవరారు దిగులు పడి దిగ్గున్న లేచినారా. నాయనా నాయనా నారాయణు నాయనా వీరసేన ముచ్చాల కన్న నాయనా రావన్న మన గుడి అంటుకున్నదిరా బాబు. గుడిసె ఎట్లా అంటుకున్నది? ఏ దుర్మార్గుడు మన గుడిసె కక్కి పెట్టే ఎవరికే పాపం ఎదురు నాయన బాబు.
పిండు
గుడిసెగాలి నిప్పులు మా మీద పడుతున్నాయి నాయన. మనము ఈ గుడిసెల మన ప్రాణం పోతుంది అగ్గి అంటుకొని నాయన మమ్మల్ని కాపాడుదా బాబు. అగో గుడిసెగాలి తండ్రి వాసాలు మన మీద పడతాయి, మనం ఈ గుడిసెల మన భారం పోతుంది నాయన మమ్మల్ని కాపాడు అని. ఇంకప్పుడు చూడుగా బిడ్డ ఇందురవ్వ కొడుకు చంద్రశేఖర్ అన్నప్పుడు గప్పుడు బిడ్డ ఇందురవ్వ ఒక మాట అన్నాదే కావలారు. ఓ బిడ్డ ఇందురవ్వ నువ్వు గద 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 మనకు తల్లు బిడ్డ మిమ్మల్ని కాపాడుతానని కన్న తల్లి ఎప్పుడు లేచిండో బిడ్డ ఇందురవ్వ ఏమంటది? నాయన అన్న మోరు
నాయన ఒక మాట చెప్తాను, అన్నం పోగోని కాబట్టి ఆడవిళ్ళను ఆడి ఉండను బోర్డు ఒకరింటికి ఇస్తే కనుక అక్కడ బతికేదాన్ని నీ కట్టము చూడ ఆడే నారాయణ.
నేను సుఖము చూడరాను నా నాయనా. రేపటి కల్లా మీరు మంచాలు ఆడితే అన్నం పెట్టాడు నాన్న చంద్రశేఖర. నీ ఆడదాని సచ్చిన ఒకటే బతికిన ఒకటే, కానీ అన్న నా అన్నాను కాపాడే నా నాయను.
నా బిడ్డ ఇందిరవ్వ ఇందిరవ్వ
బిడ్డ, అందుకే అంటారే ఆడపిల్లలు జాలిగుండే అంటారు, మొగోంది మోటుగుండే. బిడ్డ ఇందిరవ్వా, ఓ బాబు నేను ఆడదాన్నిరా, నేను కత్తి పట్టి రాజ్యం వెళ్తానా, నేను రాజ్యాలు మలుపుతన దేశాలు వెళ్తానా. అన్న మొగోడు ముగ పురుగు జగ పురుగు పదార్థ పడితే బంగారు పురుగు, అన్న బతుకుతే నీ వంశం పెరుగుతుంది. అయ్యా నేను ఎన్నడుకున్నావో ఇంటికాడ ఉడితల్లంగా ఆడదాన్ని, నాయన నా ప్రాణమే అన్నను కాపాడురా, మీ నిస్సాను మీ వంశము నిలబడుతుంది, అన్నను రక్షించరేవో బాబాని. యా గప్పుడైనా అవ్వో బిడ్డ ఇందురవ్వా, ఇక ఒక్కొక్క మాట మాట అంటే అవ్వో గుడ్డలు ఊరిపోతున్నాయి, తెగులవుతి పోతున్నాయి కానాడు.
మరి ఈ నలుగురు పిల్లలు ఎవరైనా బతుకుంటారా? మరి ఎట్లా ఉంటుంది కథ చరిత్ర చిట్టుకుల వచ్చేస్తాము. ఫైవ్ మినిట్స్ బ్రేక్ బ్రేక్ మధ్య చాకులు విరామం తీసుకొని మీరు చాదరులు బాబా మధ్య స్మాల్ బ్రేక్ చిట్టుకుల వచ్చేస్తాము.